వీడి పెళ్లి అవతార్ హీరోతో అత్తగారు హరికర్ చెప్తూ మనోడు హార్మోనియం వాయించమంటదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్వేజ్ రైట్ పాప ఆల్వేజ్ రైట్ అంటూ ఉండాలా ఆపి అందరూ ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా కరెక్ట్ కాదేమో ఎందుకు కాదండి మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలియదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్లి నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీల్లో చూసి బాధపడటం తప్ప ఫైట్ ఎవరున్నారు తను చేస్తోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రమా నీకు అంటే పెళ్లిష్టమాదా లేదు ఆలోచించి చెప్పు అంటే ఇష్టమే కాని ఈ పెళ్ళొద్దు ఇదే అమ్మాయితో చెప్పు ఏ అమ్మకి ఈ పెళ్ళ పొడిచింది తను మాట్లాడాలంట లోపలికి తీసుకెళ్లి మాట్లాడు డేస్ అసలు బాగాలేదు నేను ఊరంతా మీద పడితేనే ఏం చేయలేరు ఆడపిల్ల ఏం చేస్తుంది వెళ్ళు అక్కడ రౌడీస్ ఇక్కడ లేడీస్ రిస్క్ నేను వెళ్ళు తీసుకెళ్ళమ్మా అలాగేనండి ఏంటి ఏంటి దోస్తా అ? ఇలా వాట్ తీసుకున్నప్పుడులేదా ఇలా ముద్దు పెట్టుకున్నప్పుడు లేదా ఏయ్ ఏయ్ ఇది పోరిస్నప్పుడులేదా నెంబర్ నొక్కే రాంగ్ నెంబర్ అంటావేంటా? అసలు ఎందుకు ఇష్టం లేదో చెప్పు. ఇదిగో మీ అమ్మపేటని కండిషన్ నాకు నచ్చల. ఏంటవి? అదే నైట్ నైన్ తర్వాత నోట్ వచ్చింది ఎలా కుదురుద్ది పగలేం టైం పిక్తావ్ కానీ ఇక ఓ పాయింటే ఇదిగో నాకు కాఫీ పట్టడం రాదు నేర్చుకో నేర్చుకో నాకు జ్యూస్ చేయడం కూడా రాదు నేర్చుకో నువ్వు నేర్చుకుంటే నువ్వు నేర్చుకుంటా ఇది కూడా నేర్చుకోవాలా ఇదిగో నాకు బుజ్జోగించడం అస్సలు రాదు అద్దు నేర్చుకో నేర్చుకో నేను నేర్చుకోవడమే తప్ప నువ్వు కాంప్రమైజ్ అబ్బా ఓర్రీ ఒకటి నాకు ఈ పెళ్లి గ్యాస్ అమ్మో నేను చెప్పినట్టు అమ్మా యాషాలు కండిషన్లు పెట్టారుగా కండిషన్లు దెబ్బకి దారిలోకి వచ్చింది ఇప్పుడు నాకు ఈ పెళ్ళనా బానేసింది పెళ్లికి ముందు రామా కొట్టాడా సంగతి మాకు తెలుసులే గాని రేపు బర్త్డే పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి ఎవరిది రామ్ ఈ ఐదుగురు అన్నదమ్ములది అదేంటి ఈ అన్నదమ్ములు అనాథలు రామా రోజే అందరు పుట్టినరోజు ఢిల్లీలో పరపతి పోయింది స్టేట్లో పోయింది పార్టీలో విలువ పోయింది తీసి తీసుకొట్టాడు గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తల తీసుకునే స్టేజ్కి వచ్చి నీ దగ్గరకొచ్చాను ప్రామిస్ నిన్న ఇలా చేసిన వాడిని ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని ఉంచాను ఆ టైంలో ఏదో కోంబింగ్ ఆపరేషన్ ఏఓపిలో ఉన్నాను అవును వాడి పేరేమన్నా ఎక్స్క్యూజ్ సార్ తిండి సార్ రికవరీ వెపన్స్ ఏమన్నాయి తప్పని చాలు సార్ తీసుకురండి ఇక్కడ సెంట్రల్ కమిటీ ఏకే తీసుకురా ఓకే సార్ సుబ్బరాజు ట్వంటీ ఫైవ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ అశోక్ హండ్రెడ్ మీటర్స్ ప్రతిపక్ష నేతపై దాడి పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ నోట్ ఇవ్వండి నీకు సింపతి నాకు పబ్లిసిటీ మళ్ళీ చెప్తున్నా ప్రామిస్ నన్ను ఈ స్థాయిలో ఉంచిన నిన్ను ఎవ్వరు ముట్టుకున్నా బీహార్ ఎలక్షన్స్ కి స్పెషల్ ఆఫీసర్ గా వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ టఫ్ స్టేట్ బట్ ఐ నూ ఎ టఫ్ మ్యాన్ మీరుండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ అండ్ కమ్ బ్యాక్ సోన్ షూర్ సార్ ఐల్ డెఫినెట్లీ కమ్ బ్యాక్ ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సార్ అదేంటండి మన పెళ్లి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్లి దర్శనం చేసుకురావడం అలవాటు కదా మరి ఈ జర్నీ వెళ్తుంది అక్కడికే అడించు తల్లి ఇది లోపల పెట్టు నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయసు పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి ఓకే లగేజ్ రెడీ ఇలా నాకు ఫేవర్ చేస్తావా చెప్పాయా మేము కూడా ఊర్లో ఉండట్లేదురా ఆ దయచేసి ఏ గొడవలకు వెళ్ళకరా ప్లీజ్ వెళ్ళను రే కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకు వెళ్ళనని నాకు ప్రామిస్ చేయి దీనికే ప్రామిస్ ఏంటనయా పద రే నువ్వు ఏ గొడవలకు వెళ్ళినా నా మీద ఒట్టే అనయా ఏంటనయా చిన్న చిన్న వాటికి ఏంటి పెడసన్ ప్రామిస్ ఓకే హ్యాపీయా తమ్ముడిగరా మాట్లాడితే ఈ ప్రామిస్లో ఒకటి రండి టైం అవుతుంది

అతని ఫ్యామిలీ ఎక్కడుంది ఆ రిపోర్ట్ తయారు చేసే టైంకి వాళ్ళు ఉంది వైజాగ్లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హెడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి రండి రండి నమస్తే అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది కదమ్మాయి మంచి ఇంటికే మారారు లొకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్ గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఎవడన్నా ఎవరన్నామనంటే మేమే పీకుతున్నాం అలాంటిది మగడు పీకితే తప్పేంట ఏమంటారండి బ్రేక్ఫాస్ట్ చేదురు ఏం తింటావమ్మా మా ఊరమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు కదని వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేను కదా మనం వచ్చామని తెలిసి వాడి ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటా మనకి పోలీసులు కొత్త యాదవల కొత్త దూరికి కుమ్మేద్దాం అవసరం అయితే రెండు వేల పోలీస్ స్టేషన్లో ఉంటాం పర్వాలేదు కదండి పప్పి ఎలాగంటే అలాగా తను కూర్చోమంటే కూర్చుంటా నిలబడమంటే నిలబడతా అర్థమైంది పియర్ సరేనమ్మా అరెస్ట్ అవకపోతే సాయంత్రం భోజనానికి వస్తాము సరేనా బాయ్ నడండి నడండి అంకుల్ ఆవిడేమో నిప్పు మీరేమో పప్పు మీ మీద్దరికి ఎలా కుదిరిందో పదండి కూర్చొని మాట్లాడు పదండి ఓ వర్షం కుడిచిన రోజు నేను గొడుగుతో బస్టాప్ లో నుంచిన్నాను తను తడుస్తూ అదే బస్ స్టాప్లో ఉంది పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను తక్కువ మెరుపు మెరిచింది అది కెవ్వు నరిచింది ఇంతలో చుట్టుపక్కల వాళ్ళొచ్చి గుమ్మేసి పెళ్లి సార్ పెళ్లి సరే మరి కాపురం అది చెప్తాను పెళ్ం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యేశాను ఏ నీకనిపిస్తే చాలా నాకు అనిపించక్కర్లేదా నాకు అనిపించినప్పుడు లేపుతాను అప్పుడే నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర లేపి రా అంటది రా తడిచిపోయిన టక్కన అంటుకుంటుందా మీరు చెప్పండి మరి అదే నేను మెలుపుగా ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది అన్నిటికీ పర్మిషన్ మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తది మనల్ని ఫాలో అవదు మరి మీరు కూడా పప్పి ఆల్వేస్ రైట్ పప్పి రైట్ అని అంతగా పొగుడుతున్నారు కదా సార్ చూడు బాబు తెల్ల అని చెప్పే ప్రతి మాటకి అను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహోను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆడదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పీస్ రైట్ అంటే దానికి తడిసి మోపిడవుద్ది నా బతుకు పండగనరా బ్యాటరీలు లేని రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి మగాలైనలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ గాని ట్రైన్ లాగకూడదు బాబు అది మనం దుబ్బుకెళ్లిపోతుంది మరి పుసుకుని ఎవడైనా చేయొత్తే తంతే వాడి అడ్రస్ హిమాలయాలే విత్ బూడిద అండ్ అదేంటండి ఈ పూలను తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతే వేరు దాని వేరు అది ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తూ చూడండి దట్స్ దట్స్ వై వై లైక్ ఆల్వేస్ రైట్

నువ్ెప్పుడొచ్చావు చెప్పకుండా మాయమైపోతావు చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు యూరోప్ వస్తావా అని అడుగుతుంది ఏంటి అంత క్లోజా అంటే ఇంట్లో ఉంటాం కదా కొంచెం అది మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తానన్నట్టు చెప్పా మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా మరి ఐ మిస్ యు అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు పాప కి ప్రతి నమస్కారం సంస్కారం పాప ఆహా మరి ది ఫ్లైయింగ్ కిసిస్తే నువ్వు తెగ మెల్కలు తిరిగిపోతున్నావు పాప నేను ట్రాఫిక్ పోలీస్ అంటోడి బిజినెస్ చెయ్యి చెయ్యోపినా అది డ్యూటీ అయితే తప్ప దూరుతే సం కాదు మరి ఇదేంటి ఎవరు అది మన డ్రంక్ డ్రైవ్ టెస్టా పాప పాప రే నీకు మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించాలిరా హ్మ్ పాపా నువ్వు చూసిన దృశ్యానికి నువ్వు పెట్టే డిస్కషన్ కి లేదు తెలుసా అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్వాసం లాగింది కంచిపడి చేర గద్వాల్ చేయరాని ఎవరు డిస్కషన్ పెట్టే బాబా నా నమ్మవే నేను ఊయాలంటోండి ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా గేరు దాటగలనా అక్కడే ఉంటా